జేటివి న్యూస్ పిపిఎల్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించిన పిఏసిఎస్ చైర్మన్ ఎస్ఐ పదురుకూరు పట్టణంలో పిపిఎల్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను పిఏసిఎస్ చైర్మన్ తలచూరు మస్తాన్ బాబు ఎస్ఐ మహమ్మద్ హనీఫ్ ప్రారంభించారు మొదట మ్యాచ్ జిమ్ లెవెన్స్ వర్సెస్ లింగంపల్లి టీములు తలపడ్డాయి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుత రోజులలో ప్రతి ఒక్కరూ మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు క్రికెట్తో ఆరోగ్యం వ్యాయామం ఎంతో ఉపయోగపడుతుందన్నారు ఈ టోర్నమెంట్ ఉత్సాహంగా జరుపుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో బొద్దులూరు మల్లికార్జున నాయుడు టీడీపీ సీనియర్ నాయకులు కోవూరు బక్కయ్య నాయుడు సీనియర్ క్రీడాకారులు వేడిచర్ల మురళి యాదవ్ వేడిచర్ల కుమార్ యాదవ్ మల్లిశెట్టి శివశంకర్ జయమూర్తి రెడ్డి హరియావుల శ్రీనివాస్ సందీప్ శరత్ నాయుడు వీరేంద్ర బాలచంద్ర గిరీశ్రీను తదితరులు పాల్గొన్నారు నూతన శుభాకాంక్షలు అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి వాతావరణాన్ని పండుగ రోజుల్లో కల్పించినటువంటి ఆర్గనైజర్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన క్రీడాకారులందరూ అందరూ కూడా మంచి క్రీడను ప్రదర్శించి వచ్చిన ప్రేక్షకులకి ఆహ్లాదకరం కలిగించి ఎటువంటి వివాదాలకు తావు లేకుండా అందరూ కలిసి మలిసి టోర్నమెంట్ విజయవంతం చేస్తారని ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించేందుకు ఆర్గన్స్ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను టౌన్ ప్రెసిడెంట్ మల్లికార్జునకి పౌరుల్లో పక్కనాయుడు గారికి అదేవిధంగా పొదవకూరికి చేసినటువంటి క్రీడాకారులకి వేదిక నగరటువంటి డ్యామ్ చేజర్ల ఎస్ఐ గారులకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పదలకూరులో యూత్ ఫ్రెండ్స్ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో పదలకూరు ప్రీమియం లీగ్ మ్యాచ్ ఇక్కడ ఈ సంక్రాంతి సందర్భంగా ప్రారంభించడం చాలా సంతోషం ఈరోజు యువత సెల్ పరిమితం పరిమితమైపోయి శారీరకమైనటువంటి శ్రమ లేకుండా చదువులు చదువుల తర్వాత నేరుగా ఫోన్ తో ఉన్నటువంటి కాలంలో కూడా ఇంకా మనం ఇప్పుడు రామున్న తరాలకి క్రీడల్లో మంచి అవకాశాన్ని ఇచ్చి వారికి కూడా క్రీడల పట్ల ఆసక్తి పెంచేదానికి ఇలాంటి కార్యక్రమాలు జరగటం చాలా సంతోషం అందుకు ముందుకు వచ్చినటువంటి యూత్ యూత్ ఆర్గనైజేషన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ పొదలకూరు ఇటీవలే రబ్బీ గేమ్ హై స్కూల్లో స్టేట్ వైడ్ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పోటీలన్నీ కూడా కూడా పొదలకూరులో నిర్వహించటం మళ్ళీ ఇప్పుడు క్రికెట్ సంబంధించి కూడా ఇక్కడ రావటం రానున్న రోజుల్లో ఈ గ్రౌండ్లో ఇంకా మంచి కార్యక్రమాలు స్టేట్ వైడ్ కార్యక్రమాలు కూడా జరగాలని కోరుకుంటూ పొదలకూరు ముందుగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ఆర్గనైజేషన్ సోదరులందరం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను ధన్యవాదాలు ఏసీఎస్ చైర్మన్ అట్లాగే మండల కన్వీనర్ అయిన మస్తన్న గారికి టీడీపీ మండల అధ్యక్షుడైన మల్లికార్జున మల్లికార్జున నాయుడు గారికి అట్లాగే మండల నాయకులైన నాయుడు గారికి వేదికను అలంకరించిన యువ రామకృష్ణ కళ్ళేర్ ఎస్ఐ అట్లాగే చేజల్ ఎస్ఐ గారికి సుమన్ ఎస్ఐ గారికి ఇతర పెద్దలకు వచ్చిన ప్లేయర్స్ అందరికి కూడా యూత్కి ప్రశులకు నమస్కారాలు స్టార్ట్ చేయటం అనేది చాలా శుభదాయకం చేసి అందరినీ ఒక టీం వర్క్గా ఇక్కడికి రప్పించి గేమ్స్ కలెక్ట్ చేసి ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం అనేది చాలా గొప్ప పరిణామం ఈ రోజుల్లో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అనేవి కనుమరుగైపోయాయి ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీ అయిపోయారు అట్లాంటిది మండు మండుదండ్రల్లో కూడా లెక్క చేయకుండా క్రికెట్ గేమ్ కండక్ట్ చేయడం అనేది వాళ్ళ బిజీ లైఫ్ నుంచి తప్పుకొని ఇట్లా చేయటం అనేది అది ఒక హెల్దీ అట్మాస్ఫియర్ హెల్దీ సిచ్యువేషన్ ఇట్లాగే ఇట్లాంటి కార్యక్రమాలను ప్రోత్సహించాలని చెప్పేసి మన మండల నాయకుల్ని తెలియపరచుకుంటున్నాను యూత్ కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో గేమ్ కనెక్ట్ చేసుకొని ఫ్రెష్ అట్మాస్ఫియర్లో ఎట్లాంటి ఇబ్బందులు లే లేకుండా ఒకరినొకరు ఎట్లాంటి ఇబ్బందులు కలుగు చేసుకోకుండా మంచి వాతావరణంలో గేమ్ని గేమ్స్ని పూర్తి చేసుకొని ఒక యూనిటీగా ఉన్నాము కలిసిమెలిసి ఉన్నాము ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఉన్నాము అనే ఒక సెంటెన్స్ని కనపరచాలని చెప్పేసి నేను అందరికీ తెలియపరుచుకుంటూ వచ్చిన క్రీడాకారులందరికీ శుభావం తెలియపరుచుకుంటున్నాను నమస్కారం